Hi hello friends, good morning అండి. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Good morning, have a nice day. చూడండి ఫ్రెండ్స్, నాకు మొన్న సాయంత్రం అస్సలు ఒంట్లో బాగలేదనమాట. అంటే మిషన్ కుట్టేటప్పుడు నెడీలు వచ్చేసి వేలుకు గుచ్చుకుంది. అందుకనేసి కొంచెం వేలు నొప్పిగా ఉందని చెప్తే మా పిల్లలందరూ మా రూమ్ అంతా గలీజుంది చదిరేసేయండి అమ్మా అంటే చదురుతున్నారు ఫ్రెండ్స్. చూడండి పాపం మాప్ చేసిన చదిరిన అన్నీ నాతో వాదిస్తుంది మా పాప. అది చదిరిన ఇది చదిరిన అంటుంది. సెల్ఫ్లో బట్టలు అలాగే ఉన్నాయని నేను అంటున్నాను. సెల్ఫ్లో బట్టలు సదిరినా అని అంటుంది, కానీ సెల్ఫ్లో బట్టలు సదరలేదు తను. సెల్ఫ్ బాగుంది అని అంటే సెల్ఫ్ వాళ్ళ అన్నయ్య సదిరిండు. అయితే నేను సెల్ఫ్ బాగుంది అనడం వలన తనకి కోపం వచ్చిందనమాట. అదేమైనా బాగుందా ఇంకెవరినైనా అడుగు అని అంటుంది నన్ను. అది అన్నయ్య చదిరిండు కాబట్టి అన్నయ్యని మెచ్చుకుంటే అది ఒప్పుకోవట్లేదు మా అమ్మాయి. చూడండి ఫ్రెండ్స్, నాకు వీపు నొస్తుంది, చేతులు నొస్తున్నాయి రూమ్ అంతా సదిరినందుకు అని చెప్పేసి పండిపోతున్నది ఫ్రెండ్స్. చూడండి పిల్లలు నిజంగా ఈ పని చెప్పినా చేస్తారు కదా ఫ్రెండ్స్. నిజంగా నాకు వేలు నొప్పిగా ఉంది అని అంటే అన్ని పని చేస్తున్నారనమాట. చూడండి రూమ్ అంతా సదిరేస్తున్నారు. మా అబ్బాయి మాత్రం ఒక సెల్ఫ్ చదిరిండి వెళ్ళిపోయినాడు. ఎంతైనా అమ్మాయిలు అమ్మాయిలే, అబ్బాయిలు అబ్బాయిలే, వాడి పని అయిపోయింది అన్నట్టు వెళ్ళిపోయాడు. సర్లే ఏదో ఒక పని చేశాడు కదా అనేసి నేను ఆమెకు సర్ది చెప్తున్నా, నేనే అన్నీ చేసిన అని చెప్తుంటే నేను వచ్చి కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మా అమ్మాయి వీడియో తీస్తుంది, మా అబ్బాయి వస్తాడు ఇప్పుడు. Thank you mummy, నేనే చేసిన మమ్మీ, అన్నీ నేనే సర్దిన మమ్మీ అంటుండు. ఏదో ఒక పనిలో మగ పిల్లలు కదా చెప్తే వినరు, ఏదో ఒక పని చేసిండు కదా అనేసి నేను దగ్గర తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి నేను ఎంత మంచిగా చదివినా చూడు మమ్మీ, నేను అన్నీ చదిరేసిన అని చెప్తున్నాడు నాకు అనమాట. చెల్లకంటే ఎక్కువ నేనే కష్టపడ్డా అని చెప్తున్నాడు. ఆ రూమ్ చదరడం వాళ్ళకి పెద్ద కష్టం, చిన్న పిల్లలు కదా. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe, like, comment, share. Okay, thank you, thank you for the watching my dear friends. Thank you, thank you so much. వాడు ఓపికతో అస్సలు ఒక దగ్గర కుదురుగా ఉండనే ఉండడు. ఏదో ఒక పని చేస్తూ ఏదో ఒక పురుగు పని చేస్తూ తిరుగుతూనే ఉంటాడు. వాడు లేకపోతే ఇల్లంతా సైలెంట్ ఫ్రెండ్స్. నిజంగా చాలా సైలెంట్గా ఉంటుంది మా ఇల్లు అయితే. వాడు ఉంటే సందడే సందడి. మా అమ్మాయి పాపం ఆమె తను ఏం అల్లరి ఎక్కువ చేయదు, గమ్మున ఉంటుంది, చెప్పిన పని చేస్తుంది అనమాట. వీడైతే అలా కాదు, కోతి కోతి నా కొడుకు అనమాట.
ఏదో ఒకటి తుంటరి పని చేస్తూనే ఉంటాడు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగే చేస్తే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి friends, thank you thank you చూసినందుకు, వీడియో ఇంతవరకు చూసినందుకు thank you అండి. Thank you so much. Okay, bye bye.